అందరి సహకారంతో దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుని రాష్ట్రంలో అగ్రగామిగా నిలపడానికి తాను అహర్నిశలు కృషి చేస్తున్నానని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అసంపూర్తిగా ఉన్న మల్లన్న సాగర్ కాలువలు కూడా పనులు వేగవంతం చేసి పూర్తి చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నామన్నారు. మెదక్ ఎంపీగా రఘునందన్ రావు గెలిచినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి ఎంపీ రఘునందన్ రావు సహాయ సహకారాలు తీసుకొని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక క్యాంప్ ఆఫీసులో పంచాయతీరాజ్ అధికారులతో పాటు వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. నియోజకవర్గంలో పంచాయతీరాజ్ కొత్త రోడ్లతో పాటు పాత రోడ్ల మరమ్మతులు దాదాపు నూట ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయం అవుతుందన్నారు. సంబంధిత అధికారులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన ఆదేశించారు. అధికారులు సిద్ధం చేసిన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి నిధులు మంజూరు చేయిస్తానని పేర్కొన్నారు. వర్షాకాల సీజన్ ప్రారంభమవుతున్న ప్రస్తుత సమయంలో త్వరితగతిన రోడ్ల మరమ్మతులు పూర్తి చేసే దిశగా అందరి సహకారంతో ముందుకెళ్తామన్నారు. అలాగే మన ఊరు మనబడి ప్రోగ్రాంలో భాగంగా ఎన్ని పాఠశాలల్లో పనులు పూర్తయినాయి, ఇంకా ఎన్ని పాఠశాలలో పనులు పూర్తి కావాల్సి ఉందని అధికారులను అడిగి తెలుసుకున్నారు. దుబ్బాక సమస్యల పట్ల జిల్లా కలెక్టర్తో చర్చించానని, త్వరలో కలెక్టర్ దుబ్బాకకు వచ్చి అన్ని శాఖల అధికారులతో సమావేశమై సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఎస్ఈ జోగారెడ్డి, ఈఈలు శ్రీనివాసరెడ్డి, చిరంజీవి, డిఈ విజయప్రకాష్తో పాటు ఏఈలు, నియోజకవర్గ స్థాయి జడ్పీటీసీలు, ఎంపీపీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాల పంచాయతీరాజ్కి సంబంధించిన రోడ్లు కానీ, మరి అదేవిధంగా పం పిఎంజిఎస్వై, సిఆర్ఆర్, ఎంఆర్ఆర్, ఎస్డిఎఫ్ దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ల మీద పంచాయతీరాజ్ సంబంధించిన రోడ్ల మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దుబ్బాక నియోజకవర్గంలో మరి మన ఊరు మనబడి మరి ఆ ప్రోగ్రాం మీద గతంలో ఎన్ని స్కూల్స్ కంప్లీట్ అయినాయి, ఎన్ని స్కూల్స్ ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఉన్నది, ఆ స్కూళ్ళ మీద కూడా స్కూల్స్ ఎనా స్కూల్స్ ఇప్పుడే ఓపెన్ అయినాయి కాబట్టి ఆ స్కూళ్ళ మీద కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మన నియోజకవర్గంకు రావాల్సిన అన్ని డిపార్ట్మెంట్స్ గతంలో ఎంపీ లాడ్స్ కానీ, సిఆర్ఆర్ కానీ, డిఎంఎఫ్టి కానీ, సిడిపి కానీ మరి ఇవన్నీ కూడా ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది పంచాయతీరాజ్ అధికారులతోటి. గౌరవ ఎస్సీ గారు, ఏఈ గారు, డిఈ గారు, మరి మా మండలాలకు సంబంధించిన మరి అందరు అధికారులు కూడా ఇక్కడికి వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. గౌరవ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడితే వాళ్ళు మరి వచ్చే వారంలో మరి కలెక్టరు అండ్ వేరే అధికారులతోటి ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మిగతా ఇతరత్ర మరి అన్ని డిపార్ట్మెంట్ తోటి కూడా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని మరి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచనతోటి మా ప్రజాప్రతినిధులందరూ కూడా మరి దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారు. గౌరవ జడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీపీలు కానీ మరి వాళ్ళు కూడా వారి వారి బాధ్యతలు వాళ్ళ వాళ్ళకు మరి వాళ్ళ వాళ్ళ మండలాలలో కూడా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మరి వాళ్ళు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అధికారులు కూడా మాకు మంచి కోఆపరేట్ చేస్తున్నారు.